హాయ్ అండి, ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి మే ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో మీ జీవితంలోకి ఒక స్త్రీ రాబోతుంది. ఆ స్త్రీ వల్ల మీ తలరాత మారబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది ఇదే. ఆ స్త్రీ వల్ల మీ జీవితంలో అనేక మార్పులు అనేవి రాబోతున్నాయి. మీరు నెంబర్ వన్గా ఎదగబోతున్నారు. గ్రహాల అనుకూలత వల్ల మీరు ఏ పని చేసినా ఈ టైం మీకు బాగా కలిసి రాబోతుంది. మీకు గుడ్ టైం అనేది స్టార్ట్ అయ్యింది. మీకు అన్ని శుభ ఫలితాలను ఖచ్చితంగా పొందబోతున్నారు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ టైంలో శుభవార్తలు వింటారు. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణ స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్య రాజు. వీరి యొక్క cell number six three zero three zero eight seven double nine five. నమ్మకంతో గురూజీకి కాల్ చేయండి. ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కార మార్గం చూపబడును. మీరు నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలు అన్నీ తీరిపోతాయి. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారందరూ కుంభరాశిగా పరిగణిస్తారు. ఈ కుంభరాశి వారికి ఒక స్త్రీ వల్ల వీరి యొక్క తలరాత అనేది ఖచ్చితంగా మారబోతుంది. వీరి జీవితం అనేది మారబోతుంది. అలాగే ఫ్రెండ్స్, వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు అర్థం అవుతుంది. అలాగే కుంభరాశి వారి యొక్క గోచార ఫలితాలు చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. వీరి తలరాత అయితే ఖచ్చితంగా మారబోతుంది. ముందుగా కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు ధైర్య సాహసాలతో అడుగులు ముందుకు వేస్తూ ఉంటారు. ఈ రాశి వారికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి.
ఈ కుంభరాశికి చెందిన వారు తమ కుటుంబానికి ఎంతో సహాయపడే విధంగా ఉంటారు. అంతేకాకుండా కుటుంబ పరంగా వారికి ఏ లోటు ఉండకుండా వీరు చూసుకుంటారు. ఈ రాశి వారు త్యాగ గుణాన్ని కలిగి ఉంటారు. అంటే ఈ కుంభరాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో కుటుంబం కోసం ఎలాంటి త్యాగానికైనా వీరు సిద్ధపడుతూ ఉంటారు. ఈ రాశి వారు చాలా తెలివితేటలను కలిగి ఉంటారు. వీరు ఉన్నత స్థాయికి ఎదగటానికి చాలా కష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వారు దృఢమైన శరీరం కలిగి పొడవై పొడవుగా ఉంటారు. ఈ రాశి వారు పది మందికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు అందమైన ముఖాన్ని కలిగి ఉంటారు. అందమైనటువంటి రూపం అందరినీ ఆకర్షించే విధంగా ఉంటుంది. వీరిని చూడగానే స్నేహపాత్రుడు అనిపించేటటువంటి స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. వీరి స్వభావం విషయానికి మనం వస్తే వీరు ఎంతో తెలివి తెలివితేటలు కలిగి ఉంటారు. మంచి మెమొరీ పవర్ కలిగి ఉంటారు. ఎదుటి వారిని ఖచ్చితంగా అంచనా వేసేటటువంటి నేర్పు అనేది వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు నిజాలు చెప్పటంలో సిద్ధహస్తులు అని మనం చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు దయామానవ స్వభావాన్ని ఎంతో విశేషంగా కలిగి ఉంటారు. ఈ రాశి వారు చాలా ఓర్పు ఓర్పును కలిగి ఉంటారు. అయితే ఈ రాశి వారికి మంచి నాయకత్వ లక్షణాలను వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు తమ జీవితంలో మంచి స్థాయికి రావటానికైతే చాలా కష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వారు అందరి మంచి కోరుకుంటారు. అందరికీ సహాయం చేస్తూ ఉంటారు. దీనివల్ల చాలామంది మిత్రులను వీరు సంపాదించుకుంటారు. దాన ధర్మాలు కూడా వీరు ఎక్కువగా చేస్తారు. అబద్ధాలు చెప్పేవారంటే వీరికి అస్సలు నచ్చదు. ఈ రాశి వారికి అధిక తెలివితేటలను వీరు కలిగి ఉంటారు. అయితే ఈ రాశి వారికి శత్రువులు కూడా అధికంగా ఉంటారు. నేర్పరితనంతో, చాకచిక్యంతో వీరు అందరినీ ఆకట్టుకునే విధంగానైతే ఈ రాశి వారు ఉంటారు. ఈ రాశి వారు పది మందికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. అలాగే దైవం యొక్క అనుగ్రహం కూడా వీరిపై ఎప్పుడూ ఉంటుంది.
ఈ రాశి వారికి మే ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో వీరి గోచార ఫలితాల ప్రకారం వీరి జీవితంలో ఒక కీలకమైన మార్పు అనేది రాబోతుంది. ఒక స్త్రీ కారణంగా వీరి తలరాత అనేది మారబోతుంది. ఆ స్త్రీ ఎవరో అనే అంశాన్ని మనమైతే ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అలాగే వీరికి గ్రహాలన్నీ అనుకూలంగా ఉండటం వల్ల వీరు ఈ టైంలో మంచి ఫలితాలను పొందబోతున్నారు. అయితే ఒక స్త్రీ రాక వల్ల వీరు చాలా సంతోషంగా ఉండబోతున్నారు. ఏ స్త్రీ కారణంగా ఈ కుంభరాశి జీవితంలో ఆసక్తికరమైన సంఘటనలు జరగబోతున్నాయో మనం తెలుసుకుందాం. కుంభరాశి వారి జీవితం ఒక స్త్రీ వల్ల మారబోతుంది. ఆ స్త్రీ వల్ల మీరు అనుకోని సంఘటనలు మీ జీవితంలో జరగబోతున్నాయి. ఆ స్త్రీ వల్ల మాత్రం మీకు బాగా కలిసి రాబోతుంది. ఈ సమయంలో మీరు మంచి కీలకమైన మార్పులు మీ జీవితంలో మీరు పొందబోతున్నారు. ఆ స్త్రీ వల్ల మీకు అదృష్టం అనేది అందబోతుంది. ఒక స్త్రీ ఇచ్చిన సలహాలు సూచనలు కారణంగా మీరు ఏదైనా ఒక ముఖ్యమైన పనికి వెళ్ళినప్పుడు ఆ స్త్రీ ఇచ్చిన సలహాలు సూచనలు పాటించడం వల్ల మీకు ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. ఆ స్త్రీ వల్ల మీరు చెయ్యలేమో అనుకున్న పనులు కూడా ఈ టైంలో పూర్తి చేసుకుంటారు. ఆ స్త్రీ మాత్రం మీకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇవ్వబోతుంది. ఆ స్త్రీ మరెవరో కాదు, మీ యొక్క తల్లి కావచ్చు, లేదంటే మీ సోదరి కావచ్చు, మీ యొక్క భాగస్వామి కావచ్చు, లేదంటే మీ కుటుంబంలో వాళ్ళలో ఎవరో ఒకరో కానీ వారి వల్ల మీ తలరాత మారబోతుంది. వారి వల్ల మీరు మంచి మంచి సలహాలు సూచనలు పొందబోతున్నారు. వారు మీకు మంచి గైడెన్స్ని ఇవ్వబోతున్నారు. మీ వెన్నంటే ఉంటూ మీకు ధైర్యాన్ని ఇవ్వబోతున్నారు. వ్యాపారానికి సంబంధించి మీరు మంచి మంచి విషయాలను తెలుసుకొని ఈ టైంలో మీరు మంచి లాభాలను అయితే పొందుతారు. ఈ టైంలో పెండింగ్లో ఉన్న పనులు కూడా మీరు పూర్తి చేసుకుంటారు. ఉద్యోగంలో ఒక కీలకమైన నిర్ణయాన్ని తీసుకుంటారు. ఒక స్త్రీ వల్ల మీ తలరాత ఖచ్చితంగా మారుతుంది.